Hi friends, Telugu Titans అయితే ఆఖరి లీగ్ మ్యాచ్లో ఏకంగా పదకొండు పాయింట్ల తేడాతో ఓడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ మ్యాచ్లో భరత్ కూడా అంకిత్ జగ్లాన్ తప్ప ఎవరూ రాణించలేకపోయారు. తెలుగు టైటాన్స్ టాప్ ఫోర్ చేరాలంటే ముఖ్యంగా గుజరాత్పై ఆధారపడాల్సి వచ్చింది. ఎందుకంటే గుజరాత్ లాస్ట్ మ్యాచ్ వచ్చేసి బెంగళూరుతో ఉంటుంది. బెంగళూరుతో ఆ మ్యాచ్లో అయితే గుజరాత్ ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ల తేడాతో ఓడిపోవాలి. అప్పుడే బెంగళూరు అయితే కిందకు వస్తుంది. నెక్స్ట్ అయితే మనకు you Mumba you Mumba అయితే లాస్ట్ మ్యాచ్ వచ్చేసి యూపీ యోధాతో అయితే ఉంటుంది. యూపీ యోధాతో మ్యాచ్లో యూపీ యోధ ఖచ్చితంగా గెలవాలి. ఖచ్చితంగా గెలిస్తేనే తెలుగు టైటన్స్ అయితే టాప్ ఫోర్ అయితే చేరడానికి అయితే అవకాశం ఉంది. కానీ ఒకవేళ యూపీ యోధ కనుక ఓడిపోతే తెలుగు టైటన్స్ టాప్ ఫైవ్కి సారీ టాప్ ఫోర్ చేరడానికి అవకాశం అయితే లేదనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ పాయింట్స్ అవుతాయి యూ ముంబా కాబట్టి. అలాగే you Mumba versus UP యోధాతో జరిగిన లీగ్లో ఒక మ్యాచ్లో అయితే ఏకంగా యూపీ యోధ ఇరవై పాయింట్ల తేడాతో అయితే గెలిచింది యూపీ యోధ. కానీ ఈసారి కూడా అదే రిపీట్ కావాలి. అప్పుడే మన తెలుగు టైటాన్స్కి అయితే టాప్ ఫోర్ చేరడానికి అయితే అవకాశం ఉంటుంది. తెలుగు టైటన్స్ అయితే టాప్ ఫోర్ ఖచ్చితంగా చేరాలి. అప్పుడే తెలుగు టైటాన్స్కు ఒక మ్యాచ్ ఓడిపోయినా పర్వాలేదు అన్న ధైర్యం అయితే ఉంటుంది. తెలుగు టైటన్స్ అయితే హర్యానాతో ఓడిపోవడానికి ముఖ్య కారణం డిఫెన్స్. డిఫెన్స్ వల్లనే తెలుగు టైటన్స్ అయితే ఓడిపోయింది. ఎనీవే తెలుగు టైటన్స్ అయితే టాప్ ఫోర్ చేరడానికి ఇంకా కాస్త అయితే అవకాశం ఉంది. బెంగళూరు ఓడిపోతే ఇరవై నాలుగు పాయింట్ల తేడాతో ఓడిపోవాలి, లేదంటే యూ ముంబై అయినా ఓడిపోవాలి. యూ ముంబా ఒక్క పాయింట్ తేడాతో ఓడిపోయినా పర్వాలేదు, మన తెలుగు టైటన్స్ అయితే టాప్ ఫోర్ అయితే చేరుతుంది. టాప్ ఫోర్ చేరిన తర్వాత మన తెలుగు టైటన్స్ అయితే బెంగళూరుతో తలపడే అవకాశం ఉంది. ఒకవేళ టాప్ ఫోర్ చేరకుంటే జైపూర్ పింక్ ప్యాంథర్స్తో తలపడే అవకాశం ఉంది. ఎందుకనగా ఫైవ్ అలాగే సెవెన్ ప్లేస్లో ప్లే ఇన్స్ అయితే జరుగుతాయి. జైపూర్ పింక్ ప్యాంథర్స్ అయితే తెలుగు టైటన్స్ అయితే చాలా గెలిచే వచ్చే అవకాశం ఉంది. కానీ తెలుగు టైటన్స్ అయితే టాప్ ఫోర్ చేరాలి. అప్పుడే మన తెలుగు టైటాన్స్కు టైటిల్ గెలవడానికైతే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎనీవే తెలుగు టైటన్స్ టాప్ ఫోర్ చేరుతుందా లేకపోతే కిందికి వస్తుందా అన్నది కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం ద్వారా మరో నలుగురికి అయితే చేరుతుంది. తెలుగు టైటన్స్ అయితే ఈ సీజన్లో డిఫెన్స్లో చాలా అద్భుతాలు చేసింది కొన్ని మ్యాచ్ల్లో, కానీ కొన్ని మ్యాచ్ల్లో ఘోరంగా విఫలమైంది. ముఖ్యంగా రైడింగ్లో అనే చెప్పాలి. రైడింగ్లో మనకైతే చాలా వీక్ పాయింట్స్ ఉన్నాయి. ఒక మ్యాచ్లో భరత్ కూడా రాణిస్తే ఒక మ్యాచ్లో విజయ్ మాలిక్ రాణిస్తున్నాడు. కానీ డిఫెన్స్లో మాత్రం శుభం షిండే అదరగొడుతున్నాడు. కొన్ని మ్యాచ్ల్లో అతడు కూడా విఫలమవుతున్నాడు. మన కోచ్ అయితే ఈ సీజన్కు పర్వాలేదనిపించాడు మన కోచ్, కానీ వేరే ప్లేయర్స్ అయితే రాణించలేకపోయారు. కోచ్కు సపోర్ట్ అయితే ఇవ్వలేకపోతున్నారు మన ప్లేయర్స్ అని చెప్పాలి.
ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. తెలుగు టైటాన్స్ థర్డ్ రైడర్ లేకపోవడం వల్ల ఈ సీజన్లో ఇంత వీక్గా ఉందని నేను అనుకుంటున్నాను. కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching. Please subscribe.